హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కొద్ది రోజులుగా blouses కుడుతున్నానని చెప్పాను కదా, అవి అదే మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఎలా ఉన్నాయో చెప్పండి. కొత్త ప్రయోగాలు చేశాను, ఫోన్లో చూసుకుంటూ మోడల్స్ కుట్టాను. పర్వాలేదు, ఒక రకంగా వచ్చాయి. అంత గొప్పగానే చెప్పలేనండి. ఇదిగోండి, ఇలా స్కాలప్ డిజైన్స్, అది కట్ వర్క్ పెట్టి ఇలా హ్యాండ్స్ కుట్టుకున్నాను. ఇది ఒక మోడల్ కుట్టాను. ఇదిగోండి, చెప్పాను కదా నాకు అంత బాగా ఖచ్చితంగా కుదరలేదు. ఓకే, పర్వాలే, అలా వచ్చాయి అంతే. ఇంకా హెమ్మింగ్ కూడా చేయలే దీనికి. హెమ్మింగ్ చేస్తే కొంచెం తెలుస్తుంది. ఇది పర్వాలేదు, అంత ఖచ్చితంగా హ్యాండ్స్ అయితే బాగానే వచ్చాయి. ఇది మాత్రం పర్లేదు, బాగానే వచ్చింది. ఇంకోటి ఇదండి, ఈ బ్లౌజ్ బాగుంది కదా. ఇది హ్యాండ్స్ వచ్చి ఇట్లా బుట్ట హ్యాండ్స్ పెట్టేసి కింద వచ్చి ఇట్లా చిన్న ఫ్రిల్ పెట్టేసాను. ఇట్లా ఇట్లా చిన్న ఫ్రిల్ పెట్టాను, బుట్ట హ్యాండ్స్ పెట్టేసాను. ఇది డ్రెస్ మీద పైకి రావట్లేదు కానీ నేను శారీస్ కట్టినప్పుడు, అంటే మా ఇంట్లో మా బావగారి పాపది అమ్మాయిది పెళ్ళి, ఆ ఫంక్షన్స్కి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అప్పుడు శారీతో ప్యారప్ చేసినప్పుడు మీకు బ్లౌజు శారీ అంతా కూడా చూపిస్తాను. ఇది పర్లేదు నాకు కాబట్టి నేను అలాగా సర్దుకుంటున్నాను. ఇదండి ఇంకోటి, ఇది ఒక బ్లౌజ్. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, డబల్ లేయరు హ్యాండ్స్ ఇట్లాగా.
శారీ వచ్చి బార్డరు ఈ కలర్ వచ్చింది. ఇది పైన ఇంకొక బార్డర్ వచ్చితే నేను దాన్ని కట్ చేసేసుకొని డబల్ లేయర్ లాగా ఇలాగా కట్ వర్క్లో ఇచ్చాను. దీనికైతే అసలు చాలా కష్టపడ్డానండి. నిజంగా మిషన్ టైలరింగ్ మోడల్స్ కుట్టే వాళ్ళకి మాత్రం నమస్కారం చేయాల్సిందే. ఏమంటే అంత కష్టం అసలు మోడల్స్ కుట్టడం ఎంత కష్టం అనేది ఇప్పుడే తెలుస్తుంది. వాళ్ళంత డిమాండ్ చేస్తారంటే వాళ్ళంత కష్టపడతారు పాపం. అందుకని అది అసలు ఇవ్వచ్చు అని అనిపించింది. ఇది అయితే నేను ఫస్ట్ తప్పు చేసేసాను చూడండి. ఇక్కడ ఈడ ఒక అతుకులాగా వచ్చింది కదా, చూసారా? ఇక్కడ ఇది జాయింట్. నేనేం చేశానంటే హ్యాండ్స్కి రెండు వైపులా ఒక సైడ్ మాత్రమే లోపలికి కట్ చేస్తాం కదా, అదేమైందంటే నేను పొరపాటుగా ఆపోజిట్లో పెట్టేసి రెండు కట్ చేసేసాను. అది ఇక్కడ మొత్తం హ్యాండ్ అంతా రెడీ చేసేసాను. దీన్ని జాయిన్ చేసేటప్పుడు చూస్తే ఒకవైపుకి రాలేదు, వేరే విధంగా వచ్చి. ఇంక ఇప్పుడు నేనేం చేసేది, మొత్తం చేసాను కదా దేవుడా, ఇప్పుడు నేను ఎట్లా దాన్ని సరి చేసుకుందాము అనేసి చాలా భయమేసింది. అసలు రాత్రి నిద్ర పట్టలేదండి ఆ రోజు. తెల్లవారి 4ంటికే లేసేసాను. లేచి ఇంకా త్వరగా త్వరగా స్నానమే చేసి పూజ చేసేసి 6:30కి అంతా మిషన్ ఎక్కేసేసి బ్రెయిన్ బాగా షార్ప్గా పనిచేసింది. అప్పుడు నాకు ఏం చేస్తానంటే దీనికి ఎలా చేయాలా ఆలోచించి జాయింట్ చేశానండి. మళ్ళీ హ్యాండ్ వేరే లైనింగ్ కట్ చేసి దానికి ఇదిగోండి చూసారా ఎన్ని లైనింగ్లు ఉన్నాయి దీనికి. ఇది ఒక లైనింగు, ఇది వచ్చి నార్మల్గా దీనికి ఒక లైనింగ్ వేస్తాం కదా, ఇది వచ్చి హ్యాండ్కి వచ్చిన లైనింగు. ఇది నేను పొరపాటు చేశాను కదా, ఇక్కడ జాయింట్ చేయడం కోసం మళ్ళీ హ్యాండ్ తయారు చేసి దాన్ని ఇంతవరకే కట్ చేసేసి ఇక్కడ జాయింట్ చేసేసి మొత్తం ఇస్తే మళ్ళీ అసలు గాలి ఆడదు కదా, మరి లేయర్స్ ఎక్కువైపోతాయి. అందుకనేసి కొంతవరకే కట్ చేసేసి ఇక్కడ జాయిన్ చేసి ఇక్కడ మాత్రం మళ్ళీ హెమ్మింగ్ చేసేసాను. ఇన్ని రకాలుగా దేవుడా, మిషన్ కొట్టే వాళ్ళు ఎట్ట కొడతారు కానీ నమస్కారం చేయొచ్చు అనిపించింది. అబ్బో చాలా కష్టం అయిపోయి బాగా కష్టపడ్డాను అసలు. కానీ ఇలా ట్రైన్ అవుతున్నాను కదా, అంటే తప్పు చేసినప్పుడు దాన్ని ఎలా తప్పుని సరిదిద్దుకోవచ్చు అనేది ఇది ఒక ఎగ్జాంపుల్ అనిపించింది నాకు. ఈ బ్లౌజులు పాడైపోతూ సరి చేస్తున్నందుకే నాకు చాలా దాన్ని కరెక్ట్ చేసుకోగలుగుతున్నాను. అంటే పొరపాటు మళ్ళీ చేయం కదా, ఎలా పొరపాటుని మళ్ళీ ఎలా సరిదిద్దుకోవచ్చు అనేది నేను నేర్చుకున్నాను ఈరోజు ఈ మిషన్ ఈ పొరపాట్ల వల్ల. ఇది వచ్చి ఇది నేను వర్క్ చేయలేదండి. ఇవి వచ్చి నాకు ఒక ఓల్డ్ డ్రెస్ ఒకటి ఉండింది. ఆ డ్రెస్కి నెక్కి ఇక్కడి నుంచి ఇట్లా ఇలాగొచ్చి ఇది ఉన్నింది ఈ పికాకు. సరే అది పాత డ్రెస్ అయిపోయింది ఎలాగని చెప్పి దాన్ని కట్ చేసేసి దాన్ని వచ్చి దీనికి పెట్టి రౌండ్ అవుట్ సైడ్ అంతా వచ్చి నేను సూది దారంతో కుట్టేశాను. అన్నీ ఇట్లాగే ఆ నెక్ నుంచి ఆ పక్క నుంచి ఈ పక్కకి ఇలా పెట్టి కుట్టేశా. ఈ బ్లౌజ్కి కూడా అంతే, ఇది కూడా అంతే. ఇది కూడా నేను స్టిచ్ చేసింది కాదు, ఇది కూడా ఒక డ్రెస్సు మీద ఇక్కడ కొంచెం ఉండింది ఈ డిజైను. దీన్ని కూడా దాంతోంచి తీసి కట్ చేసేసి దీనికి పెట్టి అటాచ్ చేశాను. వెనకాల ఇట్లాగా సూది దారంతో కుట్టేసాను, టాకాల్లాగా వేసేసి దీన్ని ఇలా రెడీ చేశాను. అంటే నాకు మోడల్స్ చేసే అంత నైపుణ్యం లేదు కదా, సరే ఏదో ఒక విధంగా బాగా మంచిగా గ్రాండ్గా కనిపించాలి బ్లౌజులు పెళ్ళిలో అని చెప్పి నాకు నేనే చేసుకోవాలని ఇంకా పాత డ్రెస్సుల్లో ఉండే డిజైన్లు తీసి ఈ కొత్త బ్లౌజులకి అటాచ్ చేసి వాటిల్ని ఇంకాస్త అందంగా తయారు చేశాను. ఇంకా ఇది క్రియేటివిటీయో ఏందో నాకు తెలీదు, అలా చేశాను. ఎలా ఉన్నాయో మాత్రం కామెంట్ చేసి చెప్తారు కదా, మీ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తుంటాను. మెయిన్గా ఈ బ్లౌజులు నేను ఫస్ట్ టైం మోడల్ చేశాను. అంటే కటింగ్ చూపించండి అవి ఏమన్నా అంటారేమో, నాకు అసలు నా ఓన్గా నేనేం చేయనండి. ఫోన్లో వీడియోలు వస్తుంటాయి కదా, స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్, అవి పెట్టుకుంటాను. వాటి ద్వారా వాళ్ళు ఏం చెప్తారో దాన్నే చూస్తూ నేను కట్ చేసుకోవడం, స్టిచ్చింగ్ చేయడం. కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేస్తానులేండి, కటింగ్ మాత్రం నేను వీడియోలు చూసుకుంటాను. వాళ్ళు చెప్పినట్టే ఈవినింగ్ నైట్ అంతా పనంతా అయిపోయాక నైట్ కూర్చుంటానండి కట్ చేయడానికి. నాకు కటింగ్కే 2-3 గంటలు పడుతుంది. అంటే నేను చూస్తా చేయాలి కదా, దానివల్ల నాకు అంత టైం పడుతుంది. అది కంప్లీట్ చేసేసి తర్వాత పడుకునేస్తాను. నెక్స్ట్ డే నుంచి ఇంకా అన్ని పనులు, వంట, యోగా క్లాస్ అన్నీ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ కాడ కూర్చుంటాను. రోజు కొంచెమే కానీ ఎక్కువ కుట్టలేనండి. ఈవినింగ్ మళ్ళీ లేట్ అయిపోతుంది, పూజ చేసుకోవాలి, స్నానం చేయాలి, అన్నీ ఉంటాయి కదా పనులు. అందువల్ల ఈవినింగ్ తర్వాత ఇంకా మిషన్ కుట్టేదానికి నాకు టైం ఉండదు. ఆ కాస్త టైంలోనే కొంత కొంతగా కుట్టుకుంటున్నాను. అందుకని చాలా టైం పట్టేస్తుంది నాకు. ఇప్పటికి 3 బ్లౌజులు కుట్టాను, ఒక లెహంగా కుట్టాను మా పాప కోసం. ఇంకా ఈరోజు ఇంకొక బ్లౌజ్ కట్ చేసి పెట్టాను. అది పూర్తయిన తర్వాత దాన్ని కూడా మీకు చూపిస్తానండి వీడియో. ఇంకా ఏమన్నా నేను స్టిచ్చింగ్ ఉంటే చేసిన తర్వాత మీకు వీడియో పెడతాను. ఎలా ఉందో మాత్రం నాకు చెప్పండి. నేను బాగా ప్రాక్టీస్ అయ్యి నాకు బాగా కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఏదన్నా స్టిచ్చింగ్ వీడియో పెడతానండి, చూపిస్తాను. చూసి ఎలా ఉందో అప్పుడు మీరే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ బ్లౌజులు నేను కుట్టినవి కామెంట్ చేసి చెప్పండి, బాగున్నాయా లేదా, నా ఐడియాలు బాగున్నాయా, వీటి మీద పెట్టి చేశాను కదా అవి ఎలా ఉన్నాయి నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అందరికీ ధన్యవాదాలు. Okay, bye.